ఓం శాంతి. 12-02-2026. సాకార ఈశ్వరీయ మధుర మహావాక్యాలు. మధురమైన పిల్లలారా, ఇది కయామత్ సమయం, వినాశన సమయం. రావణుడు అందరినీ శ్మశానగ్రస్తం చేసేసాడు. అమృత వర్షం కురిపించి తన వెంట తీసుకెళ్లేందుకు తండ్రి వచ్చారు. ప్రశ్న: శివబాబాను బోలా భండారి అని కూడా అంటారు, ఎందుకు? జవాబు: శివ భోలానాథుడు వచ్చి వేశ్యలను, అహల్యలను, కుబ్జలు అంటే గూనివారు అందరినీ కూడా కళ్యాణం, అందరికీ కళ్యాణం చేసి వారిని విశ్వానికి యజమానులుగా తయారు చేస్తారు. వారు వచ్చేది పతిత ప్రపంచంలో, పతిత శరీరంలో, అనగా బోలా అంటే అమాయకుడే కదా. బోలా తండ్రి ఆదేశం ఏమిటి అంటే, మధురమైన పిల్లలు ఇప్పుడు అమృతం త్రాగండి, జ్ఞానామృతం, వికారాలు అనే విషాన్ని వదిలేయండి. పాట: దూరదేశంలో నివసించే ఓం శాంతి ఆత్మిక పిల్లలు పాట విన్నారు అనగా ఆత్మలు శరీరంలోని చెవి కర్మేంద్రియాల ద్వారా పాట విన్నారు. దూరదేశం నుండి ప్రయాణికుడు బాటసారి వచ్చారు. మీరు కూడా ప్రయాణికులే. మనుష్యాత్మలందరూ ప్రయాణికులే. ఆత్మలకు ఇక్కడ ఇల్లు అంటూ ఏదీ లేదు. ఆత్మలు నిరాకారం, నిరాకార ప్రపంచంలో నివసించే నిరాకార ఆత్మలు. దానిని నిరాకార ఆత్మల ఇల్లు లేక దేశం అని అంటారు. దీనిని జీవాత్మల దేశం అని అంటారు. అది ఆత్మల దేశం. అక్కడి నుండి ఆత్మలు ఇక్కడికి వచ్చి శరీరంలో ప్రవేశించినప్పుడు నిరాకారం నుండి సాకారంగా అవుతాయి. ఆత్మకు రూపము లేదు అని కాదు, దానికి రూపమే కాక పేరు కూడా ఉంది. ఇంత చిన్న ఆత్మ ఈ శరీరం ద్వారా ఎంత పాత్ర చేస్తున్నది. ప్రతి ఆత్మలో పాత్ర అభినయించేందుకు ఎంతో రికార్డు నింపబడి ఉంది. రికార్డు ఒక్కసారి నిండుతుంది, తర్వాత ఎన్నిసార్లు రిపీట్ అయినా అది నడుస్తూనే ఉంటుంది. అదేవిధంగా ఆత్మ కూడా ఈ శరీరం లోపల ఒక రికార్డ్, అందులో 84 జన్మల పాత్ర నిండి ఉంది. తండ్రి ఎలాగైతే నిరాకారులో అలా ఆత్మ కూడా నిరాకారమే. అక్కడక్కడ ఆత్మ నామరూపాల నుండి భిన్నంగా ఉంది అని శాస్త్రాలలో వ్రాశారు. కానీ నామరూపాలు లేకుండా ఏ వస్తువు ఉండదు. ఆకాశం కూడా శూన్యమే, కానీ దానికి ఆకాశము అనే పేరు ఉంది కదా. పేరు లేకుండా ఏ వస్తువు ఉండదు. మనుషులు పరంపిత పరమాత్మ అని అంటారు.
దూరదేశంలో ఆత్మలన్నీ కూడా ఉంటాయి. ఇది సాకార దేశం. ఇందులో కూడా ఇరువురి రాజ్యము నడుస్తుంది. ఆత్మ శరీరంతో పాత్రలు అభినయిస్తుంది. రామరాజ్యం, రావణ రాజ్యం. అర్ధకల్పము రామరాజ్యం, అర్ధకల్పము రావణ రాజ్యం. తండ్రి పిల్లల కొరకు ఇప్పుడు దుఃఖ రాజ్యాన్ని తయారు చెయ్యరు. ఈశ్వరుడే సుఖాన్ని దుఃఖాన్ని ఇస్తారని అంటారు. తండ్రి తెలిపిస్తున్నారు, నేను పిల్లలకి ఎప్పుడూ దుఃఖంని ఇవ్వను. నా పేరే దుఃఖహర్త సుఖకర్త. ఇది మనుషుల పొరపాటు. ఈశ్వరుడు ఎప్పుడూ దుఃఖముని ఇవ్వరు. ఈ సమయంలో ఉండేది దుఃఖధామం. అర్ధకల్పం రావణ రాజ్యంలో దుఃఖమే దుఃఖాన్ని అనుభవిస్తారు. ఏ మాత్రము సుఖం ఉండదు. సుఖధామంలో దుఃఖం ఉండదు. తండ్రి స్వర్గాన్ని రచిస్తారు. ఇప్పుడు మీరు సంగం యుగంలో ఉన్నారు. దీనిని నూతన యుగము అని ఎవ్వరూ అనరు. నూతన యుగం పేరే సత్యుగం. అదే మళ్ళీ పాతదవుతుంది. పాతదైనప్పుడు దానిని కలియుగం అని అంటారు. క్రొత్త వస్తువు మంచిగా ఉంటుంది. పాత వస్తువు చెడిపోయినదిగా కనిపిస్తుంది. కావున పాత వస్తువులను తీసేస్తారు. మనుషులు విషాన్ని సుఖమని భావిస్తారు. అమృతాన్ని వదిలి విషాన్ని ఎందుకు తాగాలి అనే గాయనం కూడా ఉంది. మీ మంచిలో అందరి మంచి ఇమిడి ఉంది అని అంటారు. మీరు వచ్చి ఏం చేస్తారో దాని వలన మేలే జరుగుతుంది. లేకుంటే రావణ రాజ్యంలో మనుషులు చెడు కర్మలే చేస్తూ ఉంటారు. గురు నానక్ వచ్చి 500 సంవత్సరాలైంది. వారు మళ్ళీ ఎప్పుడు వస్తారో పిల్లలకు తెలిసిపోయింది. కానీ వారు నానక్ ఆత్మ జ్యోతి జ్యోతిలో కలిసిపోయింది అని అంటారు. అలా కలిస్తే మళ్ళీ ఎలా వస్తారు? ఇప్పటి నుండి 4500 సంవత్సరాల తర్వాత మళ్ళీ గురు నానక్ వస్తారు అని మీరు అంటారు. మీ బుద్ధిలో మొత్తం ప్రపంచ చరిత్ర భూగోళము చక్రంలాగా తిరుగుతూ ఉంటాయి. ఇప్పుడు అన్నీ తమో ప్రధానంగా ఉన్నాయి. దీనిని కయామత్ సమయము అని అంటారు, వినాశన సమయం అని. మానవులందరూ ప్రాణము లేని వారి వలె, మరణించిన వారి వలె పడి ఉన్నారు. అందరి జ్యోతులు ఆరిపోయి ఉన్నాయి. అందరినీ మేల్కొల్పేందుకు తండ్రి వస్తారు. కామచితిపై కూర్చొని భస్మం అయిపోయిన వారిపై అమృత వర్షం కురిపించి మేల్కొల్పి వెంట తీసుకెళ్తారు. మాయా రావణుడు కామచితిపై కూర్చోబెట్టి శ్మశానం పాలు చేసేశాడు. అందరూ నిద్రపోయారు. ఇప్పుడు తండ్రి జ్ఞానామృతం తాపిస్తారు. జ్ఞానామృతం ఎక్కడా, నీరు ఎక్కడా? సిక్కులు పండుగలు ఉత్సవాల రోజులలో ఆడంబరంగా వారి సరోవరాన్ని శుభ్రం చేస్తారు. మట్టినంతా తీసేస్తారు. అందుకే దానికి అమృత్సర్ అని పేరు పెట్టారు.
అమృత సరోవరము. గురు నానక్ కూడా తండ్రిని మహిమ చేశారు. వారు స్వయంగా ఏక్ ఓంకార్ సత్యనామ్ అని అనేవారు. వారు సదా సత్యమునే చెప్తారు. సత్యనారాయణుడి కథ ఉంది కదా. మనుషులు భక్తి మార్గంలో ఎన్నో కథలు వింటూ వచ్చారు. అమర్ కథ, తీజరి కథ. శంకరుడు పార్వతికి కథ వినిపించారు అని అంటారు. శంకరుడు సూక్ష్మవతనంలో ఉంటాడు. అక్కడ ఏ కథను ఎలా వినిపిస్తాడు? ఈ విషయాలన్నీ తండ్రి కూర్చొని అర్థం చేయిస్తున్నారు. వాస్తవంలో మీకు అమర్ కథను వినిపించి అమరలోకానికి తీసుకెళ్లేందుకు నేను వచ్చాను. మృత్యులోకము నుండి అమరలోకంలోకి తీసుకెళ్తాను, అంతేకాని సూక్ష్మవతనంలో పార్వతి ఏం తప్పు చేసింది అని ఆమెకు అమర్ కథను వినిపిస్తారు. శాస్త్రాలలో అనేక కథలు వ్రాసేశారు. సత్యనారాయణుడి సత్యమైన కథ లేనే లేదు. మీరు ఎన్ని సత్యనారాయణ కథలు విని ఉంటారు, అయినా సత్యనారాయణుడిగా ఎవరైనా ఆ కథ ద్వారా అయ్యారా? ఇంకా క్రింద పడుతూ వచ్చారు. ఇప్పుడు మనం నరుడి నుండి నారాయణుడిగా, నారీ నుండి లక్ష్మిగా తయారవుతాము అని మీరు అర్థం చేసుకున్నారు. ఇది అమరలోకంలోకి వెళ్లేందుకు సత్యమైన సత్యనారాయణ కథ, తీజరీ కథ. ఆత్మలైన మీకు జ్ఞాన మూడవ నేత్రం లభించింది. తండ్రి అర్థం చేయిస్తున్నారు, మీరే సుగంధభరిత పుష్పాల వలె పూజ్యులుగా ఉండేవారు. 84 జన్మల తర్వాత మీరే పూజారులుగా అయ్యారు. అందుకే మీరే పూజ్యులు, మీరే పూజారులు అని గాయనం చేయబడింది. తండ్రి అంటున్నారు, నేను సదా పూజ్యుడను. నేను వచ్చి మిమ్మలను పూజారుల నుండి పూజ్యులుగా చేస్తాను. ఇది పతిత ప్రపంచం. సత్యుగంలో పూజ్య పావన మనుషులు ఉంటారు. ఈ సమయంలో పూజారులైన పతిత మనుషులు ఉంటారు. సాధు సత్పురుషులు పతిత పావన సీతారాం అని పాడుతూ ఉంటారు. ఇది రైట్ అయిన పదమే. పిల్లలందరూ వధువులు. ఓ రామా, మీరు వచ్చి మమ్మలను పావనంగా చేయమని అంటారు. భక్తులందరూ పిలుస్తారు. ఆత్మ ఓ రామా అని పిలుస్తుంది. గాంధీ గారు కూడా గీతను వినిపించి పూర్తి చేయనప్పుడు ఓ పతిత పావన సీతారాం అని పిలిచేవారు. ఇప్పుడు మీకు తెలుసు, గీత కృష్ణుడు వినిపించినది కాదు, కానీ తండ్రి అంటున్నారు ఈశ్వరుడు సర్వవ్యాపి కాదు అనే అభిప్రాయం తీసుకుంటూ ఉండండి. గీతా భగవానుడు కృష్ణుడు కాదు, శివుడు. మొదట గీతా భగవానుడు ఎవరు అని అడగండి. భగవంతుడు నిరాకారమా లేక సాకారమా అని అడగండి. కృష్ణుడు సాకారుడు, శివుడు నిరాకారుడు. ఆయన కేవలం ఈ శరీరాన్ని అప్పుగా తీసుకుంటాడు.
తల్లి గర్భంలో జన్మించరు. శివుడికి స్వంత శరీరం లేనే లేదు. ఈ మనుషుల లోకంలో స్థూల శరీరం ఉంటుంది. తండ్రి వచ్చి సత్యమైన సత్యనారాయణ కథను వినిపిస్తారు. తండ్రి మహిమ పతిత పావనుడు, సర్వుల సద్గతి దాత, సర్వుల ముక్తి దాత, దుఃఖహర్త సుఖకర్త. అయితే సుఖం ఎక్కువ ఉంటుంది, ఇక్కడ ఉండదు. సుఖం మరో జన్మలో లభిస్తుంది. ఈ పాత ప్రపంచం సమాప్తమై స్వర్గ స్థాపన జరిగినప్పుడు సుఖం లభిస్తుంది. అప్పుడు దేని నుండి ముక్తిని కలుగజేస్తారు? రావణుడి దుఃఖం నుండి. ఇది దుఃఖధామం కదా. అంతేకాక మార్గదర్శకుడుగా కూడా అవుతారు. ఈ శరీరం అయితే ఇక్కడే సమాప్తమైపోతుంది. ఆత్మలన్నింటినీ తీసుకెళ్తారు. మొదట ప్రియుడు, వారి వెనుక ప్రేయసీలు వెళ్తారు. తండ్రి అవినాశి అందమైన ప్రియుడు, అందరినీ దుఃఖం నుండి విడిపించి పవిత్రంగా చేసి ఇంటికి తీసుకెళ్తారు. వివాహం చేసుకొని వచ్చినప్పుడు ముందు పతి ఉంటాడు, అతని వెనుక పత్ని ఉంటుంది, ఆ తర్వాత ఊరేగింపులోని వారు ఉంటారు. ఇప్పుడు మీ మాల కూడా అలాగే ఉంది. పైన పుష్పం శివబాబా మాల తిప్పుతూ దానికి నమస్కరిస్తారు. ఆ తర్వాత యుగల్ పూస బ్రహ్మ సరస్వతి, ఆ తర్వాత బాబాకు సహాయకారులైన మీరు ఉంటారు. పుష్పమైన శివబాబా స్మృతి ద్వారానే సూర్యవంశ విష్ణుమాలగా తయారయ్యారు. బ్రహ్మ సరస్వతులే లక్ష్మీనారాయణులకు అవుతారు. మళ్ళీ లక్ష్మీనారాయణులే లాస్ట్ జన్మలో బ్రహ్మ సరస్వతులుగా అవుతారు. వీరు చాలా శ్రమ చేశారు, అందుకే పూజింపబడతారు. మాల అంటే ఏమిటో ఎవ్వరికీ తెలియదు. ఊరికే మాల త్రిప్పుతూ ఉంటారు. 16,108 మాల కూడా ఉంది. పెద్ద పెద్ద దేవాలయాలలో ఉంటుంది. మాలను ఒక్కొక్కరు ఒక్కొక్క చోట నుండి పట్టుకుని తిప్పుతూ ఉంటారు. బాబా బాంబేలో లక్ష్మీనారాయణల మందిరానికి వెళ్ళేవారు. అక్కడికెళ్ళి మాలను తిప్పేవారు. త్రిప్పునప్పుడు రామ రామ అని జపించేవారు. ఎందుకంటే ఒక్క పుష్పము తండ్రి పుష్పాన్ని మాత్రమే రామ రామ అని అంటారు. మాల పూర్తి అయిన తర్వాత తల వంచి నమస్కరిస్తారు. జ్ఞానం ఏమాత్రం లేదు. ఫాదరీలు కూడా చేతిలో మాల త్రిప్పుతూ ఉంటారు. ఎవరి మాల తిప్పుతున్నారు అని అడగండి, వారికి తెలియనే తెలియదు. ఏసుక్రీస్తు స్మృతిలో తిప్పుతున్నాము అని అంటారు. ఏసుక్రీస్తు ఆత్మ ఎక్కడ ఉందో వారికి తెలియదు. ఏసుక్రీస్తు ఆత్మ ఇప్పుడు తమో ప్రధానంగా ఉంది అని మీకు తెలుసు. మీరు కూడా తమో ప్రధాన బికారులుగా ఉండేవారు. ఇప్పుడు బికారుల నుండి రాకుమారులుగా అవుతారు. భారతదేశం రాకుమారుడి వలె ఉండేది, ఇప్పుడు బికారిగా ఉంది, మళ్ళీ రాకుమారుడిగా అవుతుంది. అలా తయారు చేయువారు తండ్రి. మీరు మనుషుల నుండి రాకుమారులుగా అవుతారు. రాకుమారుల కాలేజీ ఒకటి ఉండేది. అక్కడికెళ్ళి రాకుమారులు రాకుమార్తెలు చదువుకునేవారు. మీరు ఇక్కడ చదువుకొని 21 జన్మలకు స్వర్గంలో రాజకుమారుడు రాకుమార్తెలుగా అవుతారు. శ్రీకృష్ణుడు రాకుమారుడు కదా. వారి 84 జన్మల కథ లిఖింపబడింది. మనుషులకేం తెలుసు ఈ విషయాలు? మీకు మాత్రమే తెలుసు. భగవాను వాచ, నేను అందరికీ తండ్రిని. మీరు గాడ్ ఫాదర్ ద్వారా వింటున్నారు. వారు స్వర్గ స్థాపన చేస్తారు. దానిని సత్యఖండం అని అంటారు. ఇది అసత్యఖండం. సత్యఖండాన్ని తండ్రి స్థాపన చేస్తారు. అసత్యఖండాన్ని రావణుడు స్థాపన చేస్తాడు. రావణుడి స్వరూపాన్ని తయారు చేస్తారు, కానీ దాని అర్థం ఏమాత్రం తెలియదు. అసలు రావణుడంటే ఎవరో ఎవ్వరికీ తెలియదు. రావణుని చంపుతారు, కానీ మళ్ళీ జీవిస్తాడు. వాస్తవానికి స్త్రీలలోని 5 వికారాలు, పురుషులలోని 5 వికారాలు, దీనిని రావణుడు అని అంటారు. వాటిని చంపుతారు. రావణుడిని చంపి బంగారు దోచుకుంటారు. ఇది ముళ్ళ అడవి అని పిల్లలైనా మీకు తెలుసు. బాంబేలో బబుల్నాథ్ మందిరం ఉంది. తండ్రి వచ్చి ముళ్ళను పుష్పాలుగా చేస్తారు. అందరూ ఒకరికొకరు ముళ్ళు గుచ్చుకుంటూ ఉంటారు, అనగా కామ ఖడ్గాన్ని ఉపయోగిస్తూ ఉంటారు. అందువలన దీనిని ముళ్ళ అడవి అని అంటారు. సత్యుగాన్ని అల్లా తోట అని అంటారు. అవే పుష్పాలు మళ్ళీ ముళ్ళుగా అవుతాయి, ముళ్ళు మళ్ళీ పుష్పాలుగా అవుతాయి. ఇప్పుడు మీరు 5 వికారాలపై విజయం పొందుతారు. ఈ రావణ రాజ్యం వినాశనం అయ్యే తీరాలి. చివరిలో పెద్ద యుద్ధం కూడా జరుగుతుంది. సత్య సత్యమైన దసరా కూడా జరుగుతుంది. రావణ రాజ్యం సమాప్తం అయిపోతుంది. తర్వాత మీరు లంకను దోచుకుంటారు. మీకు బంగారు భవనాలు లభిస్తాయి. ఇప్పుడు మీరు రావణుడిపై విజయం ప్రాప్తి చేసుకొని స్వర్గాధికారులుగా అవుతారు. బాబా విశ్వమంతటిపై రాజ్య భాగ్యం ఇస్తారు. అందుకే వీరిని శివభోలా భండారి అని అంటారు. వేశ్యలు, అహల్యలు, కుబ్జలనందరినీ తండ్రి విశ్వానికి అధికారులుగా చేస్తారు. అలాంటి తండ్రి ఎంత అమాయకులు! వచ్చేది కూడా పతిత ప్రపంచంలో, పతిత శరీరంలో. స్వర్గానికి అర్హత లేని వారు విషాన్ని త్రాగుట వదలనే వదలరు. తండ్రి అంటున్నారు, పిల్లలు ఇప్పుడు ఇది అంతిమ జన్మ, పావనంగా అవ్వండి. ఈ వికారాలు మిమ్మల్ని ఆది మధ్య అంత్యం దుఃఖితులుగా చేస్తాయి. ఈ ఒక్క జన్మ కొరకు విషము త్రాగుట వదిలిపెట్టలేరా? నేను మీకు అమృతం తాగించి అమరులుగా చేస్తాను. అయినా మీరు పవిత్రంగా అవ్వరు. విషం లేకుండా అంటే వికారం, కామ వికారం మరియు సిగరెట్లు, సారాయి లేకుండా ఉండలేకున్నారు. నేను అనంతమైన తండ్రిని మీకు చెప్తున్నాను పిల్లలు, ఈ ఒక్క జన్మకు పావనంగా అయితే మిమ్మలను స్వర్గానికి అధికారులుగా చేస్తాను.
పాత ప్రపంచాన్ని వినాశనం చేయడం, నూతన ప్రపంచాన్ని స్థాపన చేయడం ఈ కర్తవ్యం తండ్రిదే. ఈ ప్రపంచమంతటినీ దుఃఖము నుండి విముక్తి గావించి సుఖధామము శాంతిధామానికి తీసుకెళ్లేందుకు తండ్రి వచ్చారు. ఇప్పుడు అన్ని ధర్మాలు నాశనం అవుతాయి. ఒకే ఒక ఆది సనాతన దేవీ దేవతా ధర్మం మళ్ళీ స్థాపన అవుతుంది. సిక్కుల గ్రంథంలో కూడా పరంపిత పరమాత్మను అకాలమూర్తి అని అంటారు. తండ్రి మహాకాలుడు, మృత్యువుకు మృత్యువు. ఆ కాలుడు ఒకరిద్దరిని తీసుకెళ్తాడు, నేను ఆత్మలందరినీ తీసుకెళ్తాను, అందుకే నన్ను మహాకాలుడు అని అంటారు. తండ్రి వచ్చి మిమ్మలను ఎంతో తెలివిగల వారిగా చేస్తారు. మంచిది. మధురాతి మధురమైన అపురూపమైన పిల్లలకు మాతా పిత బాప్దాదాల ప్రియ స్మృతులు మరియు గుడ్ మార్నింగ్. ఆత్మిక పిల్లలకు ఆత్మిక తండ్రి నమస్తే. ధారణ కొరకు ముఖ్య సారం. ఫస్ట్ పాయింట్, ఈ చివరి జన్మలో విషాన్ని త్యాగం చేసి అమృతం తాగి తాగించాలి. పావనంగా అవ్వాలి. ముళ్ళను పుష్పాలుగా చేయు సేవ చేయాలి. సెకండ్ పాయింట్, విష్ణువు యొక్క కంఠహారంగా అంటే కంఠహారంలో పూసగా అయ్యేందుకు తండ్రి స్మృతిలో ఉండాలి. పూర్తి సహాయకారులుగా అయ్యి తండ్రి సమానం దుఃఖహర్తలుగా సుఖకర్తలుగా కావాలి. అందరి దుఃఖాన్ని తొలగించి సుఖమిచ్చే వారిగా కావాలి. వరదానం, తమ అలౌకిక ఆత్మిక వృత్తి ద్వారా సర్వాత్మలపై ప్రభావం వేసే మాస్టర్ జ్ఞాన సూర్యభవ. ఎలాగైతే ఏదైనా ఆకర్షించే వస్తువు తన సమీపంగా ఉండే వారిని తన వైపుకు ఆకర్షిస్తుందో, అందరి అటెన్షన్ ఆ వస్తువు పైకి వెళ్తుందో, అలా ఎప్పుడైతే తమ వృత్తి అలౌకికంగా ఆత్మీయత కలదిగా అవుతుందో అప్పుడు మీ ప్రభావం అనేక ఆత్మలపై స్వతహాగా పడుతుంది. అలౌకిక వృత్తి అనగా భిన్నమైన మరియు ప్రియమైన స్థితి స్వతహాగానే అనేక ఆత్మలను ఆకర్షిస్తుంది. ఇటువంటి అలౌకిక శక్తిశాలి ఆత్మలు మాస్టర్ జ్ఞాన సూర్యుడిగా అయ్యి తమ ప్రకాశాన్ని నలువైపులా వ్యాపింపచేస్తారు. స్లోగన్: సదా స్వమానమనే సీటుపై స్థితమై ఉంటే సర్వశక్తులు మీ ఆజ్ఞను అంగీకరిస్తూ ఉంటాయి. అవ్యక్త సూచన: ఏకత మరియు విశ్వాసం యొక్క విశేషత ద్వారా సఫలత సంపన్నంగా కావటానికి బాప్దాదా తెలియజేస్తున్నారు. జ్ఞానులుగా అవ్వడంతో పాటు స్నేహితులుగా అవ్వండి.
స్వయం యొక్క సేవయే విశ్వ సేవకు ఆధారం. సేవలో కేవలం రెండు మాటలు గుర్తుపెట్టుకోవాలి. ఒకటి, నేను నిమిత్త మాత్రము. రెండవది, నిర్మాణగా నిరహంకారులుగా అవ్వాల్సిందే. దీని ద్వారా ఏకత యొక్క వాతావరణం తయారవుతుంది. ఒకరికొకరు సహయోగులుగా అవుతారు. నీది నాది, గౌరవ ప్రతిష్టలు, ఘర్షణ యొక్క భావనలు సమాప్తమవుతాయి. ఓం శాంతి.